Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. కళావతి అంటూ కావ్యని హక్ చేసుకుని తను నా భార్య, తన జోలికి వచ్చావంటే చంపేస్తాను అని యామినికి వార్నింగ్ ఇచ్చిన రాజ్. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసాను ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్ అయితే మొత్తానికైతే కళ్యాణ్ తనకు జరిగిన కథని ఇక కథ రూపంలో చెప్తూ నాకు అలాగే నా భార్య అప్పుకి మధ్యలో జరిగింది అని చెప్పి ప్రతి సంఘటన కూడా రాజ్కి ఇక బాగా గుర్తొచ్చేలాగా చెప్తూ ఉంటాడు. అది వింటూ రాజ్ అయితే ఒక్కసారిగా తన జీవితంలో జరిగిన పెళ్లి ఘట్టాన్ని బ్లాక్ అండ్ వైట్లో కనపడుతూ ఉంటుంది. రాజ్కి ఏమీ అర్థం కాదు. అది మొత్తం కూడా పసిగట్టిన యామిని వెంటనే కూడా బావా నాకు హెడేక్గా వస్తుంది, రా బావా వెళ్ళిపోదాం పద బావా అని చెప్పి అనగానే, చూడు యామిని, నాకు ఈ విషయం నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, నా జీవితంలో ఏదో జరిగింది అనిపిస్తుంది, కావాలంటే నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేనైతే రాను అని చెప్పి రాజ్ అయితే అనటం జరుగుతుంది. ఇక యామినికి ఏమీ అర్థం కాదు. ఏంటి కళ్యాణ్ జీవితంలో జరిగిన ఏ విషయాలు కాదు ఇవి, రాజ్ జీవితంలో జరిగిన ఘట్టాలన్నీ చెప్తున్నారు. ఈ కళావతి మామూలుది కాదు, కావాలనే ఈ విషయాలన్నీ కూడా ఇక రాజ్కి వినపడేలాగా ఇక తను మామూలు మనిషి అయ్యేలాగా చేయబోతుందన్నమాట. చెప్తాను దీని సంగతి, ఇప్పుడు ఈ ఫంక్షన్ ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని చెప్పి మెయిన్ స్విచ్ ఆఫ్ చేయాలని ఇక ప్లాన్ చేస్తుంది. ఇంతలోనే దూరం నుంచి చూస్తున్న రుద్రాణి రాహుల్ కూడా ఏంట్రా మొత్తానికైతే రాజ్కి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం బాగానే చేస్తుంది ఆ కావ్య. ఆ కావ్య ఇప్పుడు గనక రాజ్కి గతం గుర్తు చేసి ఇంటికి తీసుకుని వస్తే ఆ మరుక్షణం ఇక నువ్వు నేను పడిన పాటలన్నీ కూడా పోతాయి. వాడు ఎట్టి పరిస్థితిలో ఇంటికి రాకూడదు, యామిని భర్తగా రామ్గానే మిగిలిపోవాలి. రాజ్ చచ్చిపోయాడని 30 రోజులు దాటినాక ఇక ఎవరు ఏమన్నా డెత్ సర్టిఫికెట్ తీసుకొచ్చి ఇక మొత్తానికైతే ఎండి స్థానంలో నిన్ను కూర్చోబెడతాను పదరా పద అని చెప్పి మెయిన్ అయితే తీసేస్తుంది రుద్రాణి. ఇక చిమ్మ చీకటి అయిపోతుంది. ఇక రాజు ఒక్కసారిగా తను ఆలోచనలోకి ఇక పెళ్లి ఘట్టాన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నా కూడా ఏమీ గుర్తురాదు. ఇక వెంటనే కావ్య అలాగే కావ్య అలాగే రాజ్ ఇక కళ్యాణ్ ఫ్రెండ్స్ ఇటు రాజ్ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇక చీకట్లో ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో అర్థం కాదు. ఇక వెంటనే కావ్యకి ఐడియా వస్తుంది. అందరూ కూడా ఎటు వెళ్ళకండి, నా మాట వినండి అని చెప్పి సెల్ ఫోన్ ఆన్ చేసి టార్చ్ ఆన్ చేస్తుంది. ఆ టార్చ్ వెలుగులు అందరూ కూడా టార్చ్ వెలుగులతో ఇక అక్కడ కరెంటు లేకపోయినా కరెంటు ఉన్నట్టుగా ఇక వెలుగ్గా ఉంటుంది స్టేజ్ అంతా కూడా. ఇక కళ్యాణ్ అయితే ఆపకుండా చెప్తూనే ఉంటాడు, నేను అలాగే అప్పు ఇద్దరం కూడా ప్రేమించుకున్నాము, కానీ మా పెళ్ళి, సారీ, నేను ఇక పెళ్లి పీటల మీద కూర్చుని ఉండగా నా పక్కన ముసుగులో అప్పు ఉంది. ఎందుకంటే తన అక్కని నేను ప్రేమించాను కాబట్టి తన అక్క స్థానంలో తను ఉండి తన అక్క ప్రేమించిన వ్యక్తితో పెళ్ళికి వెళ్ళిపోయింది. నేను మొత్తానికైతే ఇక ముసుగులో ఉన్నది నేను ప్రేమించిన అమ్మాయి ఏమోనని అనుకున్నాను. కానీ తీరా చూస్తే ఇక పెళ్లి మండపంలో తాళి కట్టబోయే సమయంలోనే ఇక తనకి వెంటనే కూడా నిజం చెప్పాలనిపించి వెంటనే కూడా తన మేలు ముసుగుని తెరిచి మొహాన్ని నాకు చూపించింది. అంతే, ఒక్కసారిగా నేను షాక్ అయిపోయాను అని చెప్పి కళ్యాణ్ అయితే చెప్తూ ఉంటాడు కంటిన్యూగా. ఇక ఒక్కసారిగా రాజ్ జీవితంలో కావ్య ముసుగులో వచ్చి కూర్చుని ముసుగుని రివీల్ చేసిన సంఘటన అయితే బ్లాక్ అండ్ వైట్లో గుర్తుకొస్తూ ఉంటుంది రాజ్కైతే. ఇక రాజ్కి ఏమీ అర్థం కాదు. ఇక నేను ఒక్క నిమిషం అలానే ఉండిపోయాను. ఇక నా తల్లిదండ్రులు తన తల్లిదండ్రులు ఇక పరువు కోసం ప్రతిష్ట కోసం ఇక నాకు ఇష్టం లేకపోయినా తన మెడలో తాళిని కట్టాను అని చెప్పి ఇక అనటంతో రాజ్కి ఇక క్లియర్ అండ్ కట్టుగా బ్లాక్ అండ్ వైట్లో ఇక కనపడుతూ ఒక్కసారిగా తల పట్టేసినట్టు అయిపోయి తల తిరిగిపోతూ ఉంటుంది రాజ్కైతే. ఇక రాజ్ తల పట్టుకొని అది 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 ఎవరు, అది ఎవరు, నేనేనా, నా చేతిలో తాళిబొట్టుంది, లేదంటే కళ్యాణకి జరిగిన సంఘటనంతా నా కళ్ళల్లో ఎందుకు కనపడుతుంది, తను ఎవరు, తను ఎవరు అని చెప్పి ఇక అలాగే సొమ్మసిల్లిపోతాడు రాజ్. ఇక వెంటనే అక్కడ ఒక డాక్టర్ అయితే వచ్చి ఇక రాజ్ని పల్సు చూస్తాడు. ఏంటి ఇతనికి పల్సు చాలా తక్కువగా కొట్టుకుంటుంది, ఇప్పుడు ఇమీడియట్లీగా తనని ఇక రూమ్లోకి షిఫ్ట్ చేయడం మంచిది, ఇలా గాలి లేకుండా ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు, తనకి బీపీ డౌన్ అయిపోతుంది అని చెప్పి అనడంతో ఒక్కసారిగా కావ్య కంగారు పడిపోతూ ఏమండి ఏమండి అని చెప్పి అంటూ ఉంటుంది. అన్నయ్య అన్నయ్య అని చెప్పి కళ్యాణ్, ఒకవైపు బావా అని చెప్పి అప్పు అంటూ ఉంటే ఇంతలో యామిని వచ్చి ఏయ్ ఆపండి, నా బావని చంపేయాలని చూస్తున్నారా ఏంటి, మీ జీవితాల్లో జరిగిన సంఘటనలు మా బావ జీవితానికి కావాలని అంటగట్టి తను బాగా ఆలోచించేలా చేసి ఇప్పుడు ఇలా పడిపోయేలాగా చేశారు. చూడు కావ్య, నీ తెలివితేటలు నా దగ్గర ప్రదర్శించమాకు, నా బావకి ఏమైనా అయ్యిందో అస్సలు ఊరుకోను అని చెప్పి ఇక రూమ్లోకి తీసుకొని వచ్చిద్ది. ఇక రాగానే ఇక కావ్య వచ్చి ఏమండి అనగానే ఆపుతావా ఆపుతావా, ఇదేనా నీ ప్రేమంటే, తనకి గతాన్ని గుర్తు చేస్తే చచ్చిపోతాడు, నరాలు చిట్లిపోతాయని డాక్టర్ చెప్పినా కూడా నీకు ఇంత కూడా ప్రేమ లేకుండా గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నావంటే సెల్యూట్, నీ ప్రేమకి ఒక సెల్యూట్, అసలు నువ్వు మనిషివేనా ఛీ అని చెప్పి ఇక కావాలని కావ్యని తిడుతుంది.
కావ్య ఏడుస్తూ ఏమండి ఏమండి ఏమైందండి అని చెప్పి అనగానే డాక్టర్ వచ్చి, చూడమ్మా తనకేమీ అవ్వలేదు, కొంచెం స్పృహ కోల్పోయాడంతే, తనని డిస్టర్బ్ చేయొద్దు, తను తనంతకు తానే లేచి కళ్ళు తెరిచే వరకు మీరు ఎవ్వరూ కూడా అతన్ని డిస్టర్బ్ చేయొద్దు, నేను సిలైన్ ఎక్కించాను, తన బాడీ చాలా వీక్గా ఉంది అని చెప్పి డాక్టర్ అయితే అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే కూడా యామిని హమ్మయ్య గండం గట్టెక్కింది, లేదంటే రాజ్కి గతం గుర్తు చేసే వరకు ఈ కళ్యాణ్ అప్పు ఈ కావ్య వదిలే వాళ్ళు కాదు అని చెప్పి అనుకుంటుంది. ఇక ఇంతలోనే రుద్రాణి అయితే, ఒరే ఎవరో గాని దేవుళ్ళలాగా వచ్చి బాగానే చెప్పాడ్రా, డాక్టర్లు దేవుడితో సమానం అంటే ఏంటనుకున్నాను, ఇప్పుడు దేవుడే డాక్టర్ అయ్యి మన రూపంలో ఈయన రూపంలో వచ్చాడు అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య అయితే ఇక అలానే భయపడుతూ ఉంటూ ఉంటే కళ్యాణ్ వచ్చి, వదినా ఎందుకు వదినా టెన్షన్ పడతారు, అన్నయ్యకి ఏమీ కాదు, గతం గుర్తుకు వస్తే కళావతి అంటూ మన దగ్గరికి వస్తాడు, గతం గుర్తులేదంటే కళావతి గారు అంటారు అంతే, అంతకు మించి మనం ఏమీ భయపడకూడదు వదినా అనగానే, కవిగారు మీరు బాగానే చెప్పారు, కానీ నా జీవితంలో జరిగిన సంఘటనలన్నీ కూడా ఆయన జీవితంలో కూడా జరిగాయి కాబట్టి తన మనసుకి అలజడి వచ్చింది, కానీ ఆయన గతాన్ని గుర్తు చేసుకుంటే ఇప్పుడే గుర్తొచ్చేది, ఆ రకంగా సొమ్మసిల్లిపోయారంటే నాకెందుకో భయం వేస్తుంది కవిగారు అని చెప్పి అనగానే, అయ్యో అక్క నువ్వేమీ భయపడమాకు, ఏమీ అవదు అని చెప్పి ఖచ్చితంగా బావకి గతం గుర్తే వచ్చుండొచ్చు, అందుకే తన మనసులో ఇప్పుడు లేచి చూడు కళావతి అని చెప్పి నీ దగ్గరకు వస్తాడు, ఇది నేను చెప్తున్నాను కదా అని చెప్పి అనగానే ఇక వెంటనే ఒక గంట గంటన్నర తర్వాత రాజ్ మెల్లగా కళ్ళు తెరుస్తాడు. కళ్ళు తెరవడం తెరవడం లేచి మామూలుగానే నుంచొని ఇక అలానే తల పట్టేసింది అని చెప్పి చూస్తూ ఉంటే ఇంతలోనే, అన్నయ్య ఏమైందన్నయ్య, ఎందుకు అలా మధ్యలోనే పడిపోయావన్నయ్య అని చెప్పి కళ్యాణ్ వస్తాడు. ఇక కళ్యాణ్ రావడంతో ఇక కళ్యాణ్ని నార్మల్గా, ఏమీ లేదు కళ్యాణ్, నీ లవ్ స్టోరీని చూస్తుంటే నాకెందుకో నా లైఫ్లో జరిగినట్టు అనిపించింది, కానీ నాకు ఇప్పుడు ఆల్ రైట్ బాగానే ఉన్నాను అని చెప్పి రాజ్ అంటాడు. అది మీరు ఏదైనా గుర్తు చేసుకున్నారేమోనని అనుకున్నాను అని చెప్పి కళ్యాణ్ అయితే అంటాడు. అబ్బే ఏమీ లేదు, నాకు కొంచెం స్ట్రెస్గా అనిపించి కళ్ళు తిరిగినాయి అంతే, ఇక పార్టీ స్టార్ట్ చేస్తే బెటర్ అని చెప్పి రాజ్ నార్మల్ మూడ్లోకి వస్తాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న డాక్టర్ అయితే ఇక సీరియస్గా యామినికి చెప్తూ ఉంటాడు, చూడమ్మా అతన్ని చూస్తే ఏదో యాక్సిడెంట్లో తన గతాన్ని మర్చిపోయాడనిపిస్తుంది, తన గతాన్ని బలవంతంగా గుర్తు చేసి తన ప్రాణాల మీదకి తీసుకొద్దామని చూస్తున్నారేమో, తను ఇప్పుడు ఒక అందుకు సేఫ్ అయ్యాడు, కానీ ఇంకా ఎక్కువ ఆలోచిస్తే ఖచ్చితంగా ఆయన నరాలు చిట్లే అవకాశం ఉంది, ఆయన బ్లడ్ ప్రెషర్ కూడా పెరిగిపోయేది, ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి అనగానే, అయ్యో డాక్టర్ నిజంగానా, నేను ఎప్పుడూ అలాంటి పనులు చేయలేదు డాక్టర్, కానీ ఏదో అలా జరిగిపోయింది అని చెప్పి ఇక డాక్టర్తో బాధపడుతూ నటిస్తూ ఉంటుంది యామిని. అది మొత్తం కూడా కావ్య, అప్పు, కళ్యాణ్ వింటారు. ఇక అటువైపుగా వస్తూ కళ్యాణ్ దగ్గర కావ్య దగ్గరికి వచ్చి, చూసావు కదా, ఇప్పటికైనా నీకొక నమస్కారం, ఇక నా బావని వదిలిపెట్టు, అతనికి ఏ గతాన్ని గుర్తు చేసినా అతని ప్రాణానికే ముప్పు, ఇప్పుడైనా విన్నావు కదా, మమ్మల్ని వదిలిపెట్టు అని చెప్పి ఇక కావ్యకి చాలా భయపెడుతుంది యామిని అయితే. ఇక కావ్య అయితే అతను సేఫే కదా, అతనికి గతం గుర్తు రాకపోయినా అతను ప్రాణాలతో ఉండటమే నాకు ముఖ్యం అని చెప్పి కావ్య అయితే ఇక ఏమండి రామ్ గారు ఎలా ఉన్నారు అనగానే, అయ్యో కళావతి గారు నాకేమీ అవ్వలేదు అని చెప్పి ఇక రాజ్ అయితే ఇక పెళ్లి గురించి ఫస్ట్ మ్యారేజ్ డే కదా వాళ్ళది, పాపం వాళ్ళు డిసప్పాయింట్ అయి ఉంటారు, అందరూ కలిసి ఎంకరేజ్ చేసి వాళ్ళని మంచి పార్టీ మూడ్లోకి తీసుకురావాలి అని చెప్పి అందరూ కూడా ఇక సందీప్ అలాగే సందీప్ భార్య ఫస్ట్ యానివర్సరీకి తీసుకొచ్చిన కేక్ని కట్ చేపించి అందరూ కూడా కొంచెం బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక యామిని అయితే అమ్మయ్య దేవుడి దయవల్ల గండం గట్టెక్కింది అని చెప్పి రిలీఫ్ అయిపోతుంది. ఇక అలాగే స్టేజ్ మీద ఇక ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటారు. కావ్య గారు మీతో నేను డ్యాన్స్ చేద్దాం అనుకుంటున్నాను, ఏమంటారు అని చెప్పి అనగానే ఏమి అనుకోనండి పదండి అని చెప్పి కావ్య స్టేజ్ ఎక్కుతుంది. ఇక స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తూ ఉంటుంది కావ్య. యామిని అయితే చాలా కోపంతో, ఏంటి ఈ కావ్య రాజ్తో డ్యాన్స్ చేస్తుంది, దీన్ని ఏదో రకంగా రాజ్కి దూరం చెయ్యాలి, రాజ్ ఎంతసేపు దీని గురించి ఆలోచన చేస్తున్నాడు, ఇందాక కూడా మీ మనసులో నా గురించి ఏమనుకుంటున్నారు కళావతి గారు అని చెప్పి కావ్యని రెట్టించి అడిగాడు. ఇప్పుడేమో తన మనసులో కావ్య ఉందని చెప్పగానే చెప్తున్నాడు. ఇలాగే వదిలేస్తే ఈ కావ్య ఖచ్చితంగా రాజుని గతం మర్చిపోయినా కూడా తన జీవితంలో కళావతికే ప్రిఫరెన్స్ అని చెప్పి వెళ్ళిపోయినా వెళ్ళిపోతాడు, చెప్తా దీని సంగతి అని చెప్పి ఇక కోపంతో ఇక అక్కడి నుంచి చూస్తూ ఉంటుంది. ఇక ఇంత లోపలే ఇక రుద్రాణి అయితే రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా ఇక అక్కడ ఉన్న పర్ఫార్మెన్స్ చూసి, ఒరే ఈ కావ్య రాజ్ చూస్తుంటే నాకు కక్ష రేగిపోతుంది, వాడు చచ్చిపోయాడు కదా అని చెప్పి ఎంత రిలాక్స్ అయ్యానో, అలాంటిది వాడు బ్రతికిపోయాడు, ఇప్పుడు ఇద్దరు డ్యాన్సులు కూడా చేస్తున్నారా అని చెప్పి ఇక అంటూ ఉంటే ఇంతలోనే ఇక రుద్రాణికి పెట్టుకున్న మీసం కింద పడిపోతుంది. ఒక్కసారిగా యామిని చూసి, ఏయ్ ఎవరు మీరు, ఎవరు మీరు అని చెప్పనగానే ఇక వెంటనే రివీల్ చెయ్యాల్సిందేరా, ఇప్పుడు రివీల్ చేయకపోతే మనం దొరికిపోతాం అని చెప్పి, నేను ఎవరో కాదు, అదిగో అక్కడ రామ్ అని పిలవడే రాజ్ సొంత మేనత్తని అని చెప్పి రుద్రాణి చెప్తుంది. ఆ మాటలకి ఏంటి మీరు అనగానే, ఎస్ నేను రుద్రాణి, నా కొడుకు రాహుల్, ఈ వీడు బ్రతుకున్నాడని ఇంట్లో అందరూ కూడా హ్యాపీగా సంబరాలు జరుపుకుంటుంటే నిజమా కాదా అని చెప్పి తెలుసుకుందామని ఇక్కడికి వచ్చాను. తీరా చూస్తే వాడు బ్రతికే ఉన్నాడు, వాడి భార్యతోనే ఎంజాయ్ చేస్తున్నాడు కదా అనగానే, నో, అతని పేరు మీరు అనుకున్నట్టు రాజ్ కాదు రామ్ అనగానే, కాకమ్మ కబుర్లు చెప్పొద్దు, నువ్వు బాగానే ట్రై చేసావు, కానీ అందరినీ బోల్తా కొట్టించచ్చేమో కానీ ఈ రుద్రాణిని బోల్తా కొట్టించలేవు. ఈ క్షణమే వెళ్ళి నువ్వు రామ్ కాదు రాజ్ అని చెప్తే 2 నిమిషాల్లో గతాన్ని గుర్తు చేసుకుని ఇంటికి వస్తాడు, కానీ అలా నేను చెయ్యను అనగానే ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. అలానే చూస్తున్నావేంటి, ఎందుకబ్బా సొంత మేనత్ అంటుంది, గతాన్ని గుర్తు చేయనంటుంది, ఏంటబ్బా అనుకుంటున్నావా? సింపుల్, నీకు రాజ్ కావాలి, నాకు డబ్బు కావాలి, అందుకే వాడికి గతం గుర్తుకు వచ్చి ఇంటికి వస్తే నాకేం మిగులుతుంది, అదేదో వాడు నీ దగ్గరే ఉంటూ నీతోనే లైఫ్ లీడ్ చేస్తే నీకు హ్యాపీ మిగులుతుంది, నాకు డబ్బు మిగులుతుంది, ఏమంటావు యామిని అనగానే ఒక్కసారిగా నవ్వుకుంటూ, అయ్యో ఆంటీ మీరు సూపర్ సూపర్ డూపర్ అంతే, రాజుని నాకు ఇచ్చేసారా అనగానే, నేను ఇవ్వటం కాదు నువ్వు తీసుకోవాలి, అది కూడా నా దగ్గర నుంచి కాదు, అదిగో ఆ కావ్య దగ్గర నుంచి. ఆ కావ్య ఆ రాజ్ ఇద్దరు చూసావా ఎంత హ్యాపీగా డ్యాన్స్ చేస్తున్నారో. వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయే లోపల కావ్యకి ప్రపోజ్ చేసినా చేస్తాడు ఆ రాజ్. రాజ్ కళ్ళ నిండా ప్రేమతో నింపుకొని డ్యాన్స్ చేస్తున్నాడు అనగానే, అదే నాకు బాధగా అనిపిస్తుంది ఆంటీ, కానీ ఏం చెయ్యాలి, రాజు నాకు కావాలి అంటే రాజుని నేను ఏమి అనకూడదు, ఇక్కడ ఉన్నంతసేపు సైలెంట్గా ఉండి ఇక మేము పెళ్లి చేసుకోవాలి అంతే అంతే నాకు లైఫ్ కావాల్సింది అనగానే, ఇక్కడి నుంచి నువ్వు రాజు మనసులో కావ్య ఉంది అని చెప్పి ఇక విని మరీ వెళ్తావు. ఆ తర్వాత ఎంతైనా రాజు మనసులో కావ్య ఉందని తెలిసినాక పెళ్లి మాత్రం నిన్ను చేసుకుంటాడని ఎలా అనుకుంటున్నావు? అందుకే రాజు మనసులో కావ్యకి ప్రపోజ్ చేయకముందే ఒక పెద్ద నిజాన్ని బయట పెట్టాలి అనగానే ఒక్కసారిగా యామిని ఏంటంటే అనగానే, ఏంటా నేను ఇప్పుడు చెప్తాను, ఖచ్చితంగా అదే పని చెయ్యి, అప్పుడే నీవాడు రాజు అవుతాడు అనగానే, అయ్యో ఆంటీ నిజానికి మీరు నాకు ఎప్పుడో పరిచయం అవ్వాల్సింది, ఈ పాటికి రాజుని పెళ్లి చేసుకునేదాన్ని, చాలా లేట్ అయిపోయింది అని చెప్పి సరే ఆంటీ అనగానే రండి అనగానే, నేను వస్తే కథ మొత్తం ముందుకే వస్తుంది, ఇప్పుడు మేము ఉన్నది రుద్రానిలా కాదు అక్కడ సర్వ్ చేసేవాళ్ళలాగా, కాబట్టి నువ్వు వెళ్ళు అని చెప్పి అనగానే ఇక వెంటనే మమ్మీ, ఏంటి మమ్మీ నీ బుర్రే బుర్ర, ఇప్పుడు ఆ పెద్ద నిజం ఏంటి మమ్మీ, ఏం నిజం చెప్పమంటావు? రాజ్కి గతం మొత్తం కూడా గుర్తు చేసేసి రాజ్కి నరాలు చిట్లిపోయేలా చేసేసి రాజ్ చచ్చిపోవాలని ప్లాన్ చేసావు కదా అనగానే, చీ స్టూపిడ్ ఫెలో, నువ్వు చెప్పింది అంతా కూడా చాలా చండాలంగా ఉందిరా, వాడికి గతం గుర్తు చేస్తే చచ్చిపోతాడు అని చెప్పి చెప్పించింది నేనే. ఎవరికి? ఆ డాక్టర్ గాడికి. వాడికి డబ్బులు కొట్టాను, వాడు ఇక క్లియర్ అండ్ కట్గా యామినికి చెప్పినట్టుగా చెప్పి కావ్యకి వినిపించేలాగా చెప్పాడు. ఇదేమో నువ్వు నమ్మేశావా?
రాజ్కి గతం గుర్తు చేస్తే చచ్చిపోడురా, వాడు గతాన్ని గుర్తు తెచ్చుకొని ఇంటికి వస్తాడు. అందుకే అదెందుకు నేను చెప్తాను, ఖచ్చితంగా ఇప్పుడు నువ్వే చూస్తావుగా. ఏ కళ్ళతో అయితే ప్రేమతో కావ్యం చూస్తున్నాడో అదే కళ్ళతో చీ పో అని చెప్పి వచ్చేస్తాడు చూడు అని చెప్పి అనగానే ఇక మొత్తానికైతే ఇక వెంటనే యామిని వెళ్ళి డ్యాన్స్ చేస్తున్న రాజ్ కావ్య దగ్గరికి వెళ్ళి స్టాప్ అని చెప్పి మ్యూజిక్ ఆఫ్ చేస్తుంది. కావ్య అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి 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 యామిని డ్యాన్స్ చేస్తుంటే వచ్చి మధ్యలో ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి రాజ్ విసుగ్గా అనగానే, బావా నీకు ఒక పెద్ద విషయాన్ని ఈ కళావతి దాచిపెట్టింది, ఆ విషయాన్ని గుర్తు చేయకుండా నీతో ఇలా డ్యాన్స్ చేస్తుంది. అసలు ఈ కావ్య ఎంత చెడ్డదో నీకు తెలియదు అనగానే యామిని అని చెప్పి చెయ్యెత్తబోతాడు. ఏంటి బావా ఈ కళావతి గురించి నా మీద కొట్టబోతావా? ఏ కళావతి, అసలు నువ్వు మా బావకి ఏం మందు పెట్టావే? నిన్ను నీ చుట్టూ తిరుగుతున్నాడు, నువ్వు ఏం చెప్తే అది చేస్తున్నాడు. అసలు నువ్వు ప్రతిదీ అబద్ధమే చెప్పావు. అంతెందుకు, ఇంతకాలం మా బావ నిన్ను ఎక్కడో చూశాను, నువ్వు నాకు ఏదో అవుతావు, చెప్పండి చెప్పండి అంటుంటే ఒక్క నిమిషం కూడా మా బావకి చెప్పాలనిపించలేదా? అసలు నువ్వు మనిషివేనా అనగానే ఇక కావ్యకి ఏమీ అర్థం కాదు. ఏంటి యామిని ఇలా మాట్లాడుతుందని, ఇదిగో యామిని ఏం మాట్లాడుతున్నావు అనగానే నిజాలు నిజాలు మాట్లాడుతున్నాను, నీకు పెళ్ళయింది నిజమా కాదా అనగానే దెబ్బకి గుండె ఆగినంత పనవుతుంది రాజ్కి. ఒక్కసారిగా కళావతి గారు అనగానే, అవును బావా ఈ కళావతికి పెళ్ళయింది, పెళ్ళై కూడా 2 సంవత్సరాలు పూర్తవుతుంది. ఇదిగో ఈ కళావతి నిన్ను బుట్టలో వేసుకోవడానికి పెళ్లి కాని పిల్లలాగా మెళ్ళో మంగళసూత్రాలు గొలుసు తీసేసి ఇదిగో ఇలా తయారై నీ పక్కన తైతక్కలాడుతుంది. ఏంటే నిజమా కాదా చెప్పు అనగానే ఇక నోటి వెంట మాట రాదు కావ్యకి. కళావతి గారు యామిని చెప్పింది నిజమా, మీకు పెళ్ళయిందా అనగానే అది అది అనగానే వెంటనే అప్పు వచ్చి, ఏంటి ఇప్పుడు పెళ్ళి అయ్యిందో అవ్వలేదో పక్కన పెడితే నీకొచ్చిన బాధేంటి, వాళ్ళిద్దరూ డ్యాన్స్ చేస్తున్నారు, అందులో నీకొచ్చిన నష్టం ఏంటి అనగానే, చూడు అప్పు నువ్వు మీ అక్కని వెనకేసుకొని వస్తున్నావా? అసలు నువ్వు కానీ మీ ఆయన కానీ ఈ కావ్య కానీ మీ ముగ్గురులో చాలా పెద్ద దొంగతనం ఉంది. ఏమి లేకపోతే తనకి పెళ్ళైన అమ్మాయిని పట్టుకొని నా బావ మీదకి ఉసుగొల్పి నా బావ మనసు పాడు చేస్తారు. ఇప్పుడు ఇంతమంది ఉండగా నాకు కాబోయే బావని పట్టుకొని నువ్వు డ్యాన్స్ చేస్తున్నావంటే నీలో చెడు ఉద్దేశం లేదా? మా బావని నువ్వు కావాలని ట్రాప్లో దించుతున్నావు అనగానే, యామిని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, కళావతి గారికి పెళ్ళ అవ్వలేదు, ఎందుకలా మాట్లాడుతున్నావు అని చెప్పి రాజు నమ్మలేడు. ఇక వెంటనే, బావా నాకు తెలుసు బావా, నువ్వు ఈ కళావతి ప్రేమలో ఎలా మునిగిపోయావో, నిన్ను మోసం చేసిందంటే నమ్మట్లేదు కదా, చెప్తాను దీని గురించి నేను బాగానే చెప్తాను అని చెప్పి బాగా ఆలోచించి, చూడండి కళావతి గారు, మీరు అందరినీ బాగానే బోల్తా కొట్టించారు, కానీ నన్ను బోల్తా కొట్టించరు. మీకు పెళ్ళయిందా లేదా క్లారిటీగా మా బావ మీద ప్రమాణకం చేసి చెప్పండి అని చెప్పి ఇక కావ్య చెయ్యి పట్టుకుని రాజ్ నెత్తి మీద పెట్టుతుంది. ఇక ఒక్కసారిగా చేతిని పక్కకు తోసేస్తుంది. ఇక వెంటనే కళ్ళు వెంట నీళ్లు పెట్టుకుని సైలెంట్ అయిపోతుంది కావ్య. ఇక వెంటనే ఏంటి ఏంటి కళావతి గారు మీకు నిజంగా అనగానే, అవునండి నాకు పెళ్ళయింది అని చెప్పి నిజం చెప్తుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ వెంటనే దూరంగా జరిగి, మరి మీకు పెళ్ళయిందని ఒక్కసారి కూడా నాకు చెప్పలేదేంటండి? మీరు నన్ను మోసం చేశారు, మీరు నన్ను మోసం చేశారు కళావతి గారు అని చెప్పి రాజ్ గట్టిగా అరుస్తాడు. చెప్పాను కదా బావా, ఈ కళావతి చూసినంత సాఫ్ట్ కాదని, కావాలని నిన్ను బుట్లో వేసుకుందామని సర్వ ప్రయత్నాలు చేసింది. పదబావా, అసలు ఈ ఫంక్షన్కి వచ్చి చాలా వరకు నష్టపోయేవాళ్ళం అనగానే రాజ్ అయితే కావ్య చేసిన పనికి కావ్యకి పెళ్ళయిందని తెలిసి కావ్య పెళ్ళి కానట్టుగా తన దగ్గర మాట్లాడినందుకు రాజ్కి చాలా బాధ అనిపిస్తుంది. అక్కడి నుంచి యామినితో పాటు ఇక రూమ్లోకి వచ్చేస్తాడు. కావ్య అయితే ఒక్కసారిగా స్టేజ్ మీద నుంచి కిందకి దిగిపోయి బోరున ఏడ్చేస్తుంది. అప్పు వచ్చి, అక్క అక్క ఆపక్క, ఎందుకక్క ఏడుస్తున్నావు? నీకు పెళ్ళయిందని ఇక అందరి ముందు నిజమే కదా చెప్పావు, అబద్ధం చెప్పలేదు కదా అనగానే, ఏంటో నా తలరాత, ఆయనకి నేను గతాన్ని గుర్తు చేద్దాం అనుకున్నాను, కానీ ఆయన గతాన్ని గుర్తు వచ్చేలా లేదు. ఈ యామిని మాత్రం నన్ను ఆయన నుంచి దూరం చేయడం కోసం ఒక ఎత్తు వేసింది. ఆ ఎత్తు తనకు అనుకూలంగానే ఉంది. ఇప్పుడు ఆయన నా మొహం చూడకుండా వెళ్ళిపోతున్నారు. నేను ఏం చెయ్యాలి, ఏం చేయాలి కవి గారు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది కావ్య. ఇక వెంటనే కళ్యాణ్ అయితే, వదిన నువ్వు బాధపడద్దు, మనకి ఇంకా డేస్ ఉన్నాయి. బావకి గతాన్ని గుర్తు చేసి బావ జీవితంలో నువ్వు ఉన్నావని, నీకు పెళ్ళయ్యి భర్త బావ అన్నయ్యేనని తెలుసుకునే రోజు ముందే ఉంది. నువ్వేమి బాధపడమాకు వదిన అని చెప్పి కళ్యాణ్ కూడా ఇక ధైర్యం చెప్తాడు. ఇక రూమ్లోకి వెళ్ళిపోయిన రాజు అయితే చాలా బాధపడతాడు. ఇక కళావతి గారు నన్ను ఇంత మోసం ఎలా చేస్తారు? తన మనసులో ఇక నేను లేనన్నమాట. తను నన్ను ప్రేమిస్తున్నానని తన కళ్ళ ద్వారా నాకు అర్థమైంది. కానీ నేనే అనవసరంగా మోసపోయాను. కళావతి గారు నన్ను మోసం చేశారు అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక వెంటనే యామిని వచ్చి, అమ్మయ్యా మొత్తానికైతే ఆ కావ్య మొహాన్ని ఇంకెప్పటికీ చూడడు బావా అని చెప్పి రిలాక్స్డ్గా ఇక వెళ్ళి రూమ్లోకి వెళ్ళి నిద్రపోతుంది. ఇక రాజు అయితే ఇక అటు ఇటు నిద్రపోతూ నిద్రపోతూ ఇక మిర్రర్లోంచి అంతరాత్మతో మాట్లాడుతూ ఉంటాడు. కళావతి గారు ఎప్పుడు కూడా నన్ను మోసం చేయలేదు. ఎందుకంటే తను ఏ రోజు కూడా నా దగ్గరకు వచ్చి మీరంటే ఇష్టం అని ఏ రోజు చెప్పలేదు. తన లైఫ్ గురించి తను ఎప్పుడు కూడా నేను ఏం అడిగినా చెప్పలేదు. అంటే తన లైఫ్లో తనకి ఏదో చాలా పెద్ద విషయం జరిగి ఉండొచ్చు, అందుకే తనకి అది ఇష్టం లేకుండా ఉండొచ్చు. అనవసరంగా నేను అపార్థం చేసుకున్నాను. కళావతి గారికి పెళ్ళైతే ఏమైంది? కళావతి గారంటే నాకు ఇష్టం. కళావతి గారు ఒకవేళ పెళ్లి చేసుకుని డైవర్స్ అయ్యాయా, లేదంటే తన భర్త ఎక్కడికైనా వెళ్ళిపోయాడా? అసలు కళావతి గారిని చూస్తుంటే నాకెందుకో ఏ రోజు నన్ను మోసం చేసినట్టు అనిపించలేదు అని చెప్పి అనుకుంటాడు ఇక రాజైతే. ఇక అక్కడి నుంచి ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. రిసార్ట్లో అయితే మొత్తానికైతే రాజ్కి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నంలో ఒక వంతు ఫెయిల్ అయితే అయిపోతారు కళ్యాణ్ అప్పు కళ్యాణ్ అయితే. కళ్యాణ్ ఇక మొత్తానికైతే ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక దుగ్గిరాల కుటుంబం కూడా రాజ్కి గతం గుర్తు రాలేదని కొంచెం బాధపడతారు. ఇక మొత్తానికైతే ఇక యామినికి రాజ్కి పెళ్లి ఘట్టం అయితే మొదలైపోతుంది. ఇక రాజ్ అయితే ఇక ఒప్పుకొనక ఒప్పుకుంటాడు. ఇక యామిని అయితే అమ్మయ్య నాకు రాజ్కి పెళ్ళైపోతుంది, ఇక హ్యాపీగా మేము లైఫ్ లీడ్ చేయొచ్చు అని చెప్పి ఇక సంబరపడిపోతూ ఉంటుంది. మరొక పక్క ఇక యామినికి ఇక ఇక నాకు అడ్డే లేరు, కావ్య ఇక ఇక ఎప్పటికీ కూడా ఇక ఇక్కడికి రాలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మొత్తానికైతే కావ్య పెళ్ళికి వస్తుంది. దూరం నుంచి చూసి, ఏయ్ ఏంటి మళ్ళీ ఇక్కడికి వచ్చావు, సిగ్గులేదా నీకు? ఇక రాజ్కి ఎప్పటికీ కూడా మధ్యలో ఏమీ లేకుండా చేశాను, అయినా ఎందుకు వచ్చావే అని చెప్పి యామిని అంటూ ఉంటుంది. ఇక రాజు అయితే ఇంతలోనే వచ్చి, కళావతి గారు వచ్చారా, రండి, సారీ అండి, ఆ రోజు మిమ్మల్ని కొంచెం గట్టిగానే మాట్లాడాను, కానీ నా పెళ్ళికి మీరు వచ్చినందుకు చాలా thanks అండి అని చెప్పి రాజు అంటాడు. ఆ మాటలకి కావ్య మనసులో బాధపడుతూ, ఏమండి మీకు నాకు పెళ్లి బంధమే ఉంది, అలాంటిది మీ పెళ్ళికి నేను రావడం ఏంటండి అని చెప్పి ఏడుస్తూ ఇక మొత్తానికైతే ఒక దగ్గర కూర్చుంటుంది. ఇంతలోనే అపర్ణ కూడా విడిగా వచ్చి ఇక పెళ్ళికి వచ్చి కూర్చుంటుంది. అమ్మ మీరు నాకు అమ్మలాగా, అందుకే నా పెళ్ళికి మిమ్మల్ని ఇన్వైట్ చేశాను. ఇక కళావతి గారి కుటుంబం మొత్తం కూడా నా పెళ్ళికి రావాలని నేను ఇన్వైట్ చేశాను, కానీ వాళ్ళెవరూ రాలేదు అని చెప్పి ఇక రాజు అయితే పెళ్లి పీటల మీద కూర్చుంటాడు. ఇక రాజు అయితే ఎదురుగా ఉన్న కావ్యని చూస్తూ, కళావతి గారంటే నాకు ఎందుకు ఇంత ఇష్టం ఏర్పడింది, కళావతి గారికి పెళ్ళి అయినా కూడా నాకెందుకు కళావతి గారి మీద నాకు ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది, నా మనసు ఎందుకు తప్పుతోవ పట్టిస్తుంది అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా అక్కడ మాంగళ్యం తంతునానేనా అని చెప్పి ఇక పంతులు గారు మంత్రాలు చెప్తూ ఉంటే ఇక ఒక్కసారిగా యామినికి వాళ్ళ అమ్మ వాళ్ళు తయారు చేసి మేలు ముసుగు వేసి తీసుకువస్తారు. తీసుకువచ్చిన యామిని చూసి ఒక్కసారిగా బ్లాక్ అండ్ వైట్లో కళ్యాణ్ అలాగే అప్పు చెప్పిన స్టోరీ మొత్తం కూడా రివీల్ అవుతూ ఉంటుంది. రాజ్కైతే ఒకే ఒక్క ట్రిప్పు మేలు ముసుగులోంచి కళ్ళు తెరిచి చూడగానే యామిని మొహం కనపడుతూ అక్కడ కావ్య మొహం కనపడుతుంది. రాజ్కి బ్లాక్ అండ్ వైట్ కాస్త కలర్ లాగా కనపడుతూ రాజ్ మాంగళ్యం తంతునానేనా అని చెప్పి కావ్య మెడలో మూడు ముళ్ళు వేస్తున్నట్టు ఇక కంటికి క్లియర్గా కనబడిపోతుంది. ఒక్కసారిగా మంగళసూత్రాలు పట్టుకొని నో అని చెప్పి పీటల మీద నుంచి ఇక పరుగు పరుగున కావ్య కావ్య అని చెప్పి కళావతి అని చెప్పి గట్టిగా వచ్చి హగ్ చేసుకొని కళావతి నా భార్య, నాకు పెళ్ళైపోయింది, నాకు పెళ్ళైపోయింది. యామిని మరొక్కసారి నా జీవితంలో కానీ నా భార్య కళావతి జీవితంలోకి వచ్చావన్నా, తొంగి చూసావన్నా నిన్ను చంపేస్తాను అని చెప్పి ఒకే ఒక్క డైలాగ్ అయితే కొడతాడు రాజ్. ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది యామినికి, యామిని కుటుంబానికి. అక్కడ ఉన్న ఇక అపర్ణ అయితే ఆనంద బాష్పాలతో రాజ్ నాన్న రాజ్ అనగానే అమ్మా అని చెప్పి అపర్ణని గట్టిగా హత్తుకుంటాడు. కావ్య ఏమండి అనగానే కళావతి, కళావతి నిన్ను నేను మర్చిపోయాను, నా గతంలో నిన్ను నేను మర్చిపోయాను అనగానే మీరెక్కడ మర్చిపోయారండి, ప్రతి క్షణం నాతోనే ఉన్నారు, నన్ను చూసి మీరు మీకు నాకు ఏంటి సంబంధం అని అడుగుతూనే ఉన్నారు, కానీ మీ ఆరోగ్యరీత్యా నేనే నిజం చెప్పలేకపోయాను అనగానే కళావతి ఆ రోజు మనిద్దరం ఎంతో సంతోషంగా ఇక వెళ్తూ ఉంటే యాక్సిడెంట్ జరిగింది, ఆ యాక్సిడెంట్లో నువ్వు ఏమైపోయావా అని నా మనసు చాలా బాధపడింది. ఇక తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు. కళ్ళు తెరిచి మూసేసరికి, కళ్ళు తెరిచి చూసేసరికి ఇదిగో ఈ యామిని రాక్షసి నా దగ్గర ఉంది, అన్ని అబద్ధాలు చెప్పింది, నా తల్లిదండ్రుల్ని చంపేసింది, నా భార్యని నా కళ్ళ ముందే పెట్టుకొని తన మెళ్ళో మూడు ముళ్ళు వేసేలాగా ప్లాన్ చేసింది, అసలు దీన్ని ఏమనాలి అనగానే వెంటనే దుగ్గిరాల కుటుంబం అంతా కూడా అక్కడికి వస్తుంది. మనవడా అని చెప్పి ఇక ఇందిరాదేవి, సీతారామయ్య రాజుని హత్తుకుంటారు. ఒకవైపు ఇక వెంటనే కూడా ఇక అప్పు అందరూ కూడా అక్కడికి రావడంతో యామిని అయితే ఇలా జరగడానికి వీల్లేదు, చూడు రాజ్, నువ్వు ఎంతైనా కూడా నన్ను పెళ్లి చేసుకొని తీరాల్సిందే, ఈ కావ్యని పెళ్లి చేసుకున్నావు, నేను ఏమీ అనలేదు, కానీ ఇప్పుడు నీకు ఈ కావ్య భార్య కాదు, తను నీకొక ఫ్రెండ్ లాగా, నీకు నాకు పెళ్లి జరగాలి, పెళ్ళని అందరికీ తెలిసిపోయింది, ఇప్పుడు నా జీవితం ఏమవ్వాలి, అందుకే నా మెళ్ళో నాకు తాళి కట్టాల్సిందే అనగానే ఇక వెంటనే చాచి చంపకేసి కొడతాడు రాజైతే. తాళి అంటేనే అసలు నీలాంటి ఆడదానికి విలువే లేదు, ఈ తాళి నీ మెడలో ఎందుకు కడతాను, కడితే గిడితే నా భార్య మెడలో కడతాను అని చెప్పి కావ్యకి ఇక మంగళసూత్రాన్ని కట్టి రాజ్ తన భార్యగా దగ్గరకు తీసుకుంటాడు. ఇక అక్కడే ఉన్న రుద్రాణి అయితే దెబ్బకి షాక్ అయిపోయి యామిని వంక చూస్తూ ఉంటుంది. యామినికి ఏమీ అర్థం కాదు. అది ఇక యామిని అయితే నేను ఊరుకోను, నేను ఊరుకోదలుచుకోలేదు, నా ప్రేమకు అడ్డొచ్చిన ఎవరినైనా లెక్క చేసేది లేదు, ఈ కావ్య ఉంటేనే కదా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నావు, అందుకే దీన్ని లేపేస్తే ఒక పని అయిపోతుంది అనగానే వెంటనే ఇక అప్పు వచ్చి నాకు తెలుసు యామిని, నువ్వు ఇలాంటి సైకోవని నాకు బాగా తెలుసు, అందుకే ఆ రివాల్వర్లో బుల్లెట్లన్నీ కూడా రిమూవ్ చేశాం, నీకు పెళ్లి జరుగుతుంది కానీ ఇక్కడ కాదు స్టేషన్లో, పద నడు అని చెప్పి ఇక ఈడ్చుకుంటూ తీసుకెళ్ళిపోతుంది అప్పు.
ఇక కావ్య ఏమండి ఏమండి అని చెప్పి ఇక అక్కడికక్కడే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఒక్కసారిగా కళావతి కళావతి నా కళావతికి ఏమైంది అని చెప్పి బాధపడుతూ ఉంటే ఇక అక్కడే ఉన్న అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలోనే డాక్టర్కి ఫోన్ చేస్తాడు కళ్యాణ్ అయితే. వెంటనే కళ్యాణ్కి ఫోన్ చేసిన డాక్టర్ వచ్చి చెక్ చేసి కళావతి గారు ప్రెగ్నెంట్, ఇక మీరు త్వరలో తల్లిదండ్రులు కాబోతున్నారు అని చెప్పి గుడ్ న్యూస్ అయితే డాక్టర్ చెప్తారు. ఇక ఆ మాటలు విని ఇక దుగ్గిరాల కుటుంబం సంతోషంతో ఇక అక్కడి నుంచి దుగ్గిరాల ఇంటికైతే బయలుదేరుతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.